Pulla Ice చూస్తుంటే మనకు చిన్నప్పటి డేస్ గుర్తొస్తున్నాయి కదండి, నాకైతే అవే గుర్తొస్తున్నాయి. పుల్ల ఐస్ ప్రిపేర్ చేయడానికి రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని తీసుకొని మిల్క్ కూడా దానిలోకి యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఉండలేకుండా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దానిలోకి రెండు గ్లాసుల మిల్క్ను కూడా యాడ్ చేసుకోండి. రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు ఉంచండి. ఆ తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఆ తర్వాత ఏముంది చెప్పండి, మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ అయితే ఉంది కదండి, దాన్ని దీనిలోకి అయితే యాడ్ చేసేసుకోండి కొంచెం కొంచెంగా. ఆ తర్వాత కొంచెం కొంచెంగా మన కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇలా థిక్నెస్ వచ్చేంత వరకు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. చల్లారిన తర్వాత గ్లాసెస్లో కొంచెం కొంచెంగా ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఐస్ క్రీమ్ మోల్డ్స్ ఉంటే ఐస్ క్రీమ్ మోల్డ్స్లోకైనా ట్రాన్స్ఫర్ చేసుకోండి. నా దగ్గర గ్లాసెస్ ఉన్నాయి కాబట్టి గ్లాసెస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా పైన అయితే యాడ్ చేసుకొని ఒక పాలిథిన్ కవర్ని పెట్టేసుకొని దానిపైన ఒక బ్యాండ్ అయితే వేసుకోండి. మనకి టైట్గా ఉంటుంది, మనం ఐస్ క్రీమ్ అనేది వలకకుండా ఉంటుంది మనకి. ఆ తర్వాత ప్రతి ఒక్కదానికి ఇలాగే పెట్టేసేసుకొని ఒక బ్యాండ్ అయితే వేసేసుకోండి. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. ఒక టూ అవర్స్ సరిపోతుంది మనకైతే. ఎనీవే వీడియో ఎంతవరకు చూసారు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చూసారా టూ అవర్స్ తర్వాత తీస్తే ఎంత బాగుందో పుల్ల ఐస్. అసలు నిజం చెప్తున్నానండి, పుల్ల ఐస్ తింటుంటే నాకైతే భలే అనిపించిందండి. చిన్నప్పుడు డేస్ గుర్తొచ్చేసి మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసేసుకోండి. ఎనీవే ఈ వీడియో మీకు నచ్చితే పక్కాక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోకండి.